ఇది ఆవేదనతో చెప్తున్నాను సార్, తిట్టడం కాదు, ఎవరిని తిట్టడం కాదు. నా ఆవేదన సార్, నా ఆవేదన ఏంటంటే ఓన్లీ పెద్దలు పెద్దలు అంటున్నారు కదా, పెద్దలు అంటే సీఎం గారితో పాటు పెద్దలే కూర్చున్నారు అంటే డబ్బులు ఉన్న వాళ్ళు పెద్దలా?
ఇటు చూడండి అన్న, ఇటు ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి.
మామూలు వ్యక్తి మాలాంటి వాళ్ళకి ఇవ్వండి సార్, మా వాయిస్ వినిపించండి. సినీ పరిశ్రమ అంటే ఎవరు సార్? సినీ పరిశ్రమ అంటే ఓన్లీ నటులు యాభై నుంచి వంద కోట్లు నూట యాభై కోట్లు తీసుకున్న వాళ్ళు మాత్రమే అక్కడ సినీ పరిశ్రమనా సార్? సినీ పరిశ్రమలో ఎవరెవరు ఉంటారు సార్? అంటే సీఎం గారితో పాటు పెద్దలే కూర్చున్నారు అంటే డబ్బులు ఉన్న వాళ్ళు పెద్దలా? మామూలు వ్యక్తి మాలాంటి వాళ్ళకి ఇవ్వండి సార్, మా వాయిస్ వినిపించండి. సినీ పరిశ్రమ అంటే ఎవరు సార్? సినీ పరిశ్రమ అంటే ఓన్లీ నటులు యాభై నుంచి వంద కోట్లు నూట యాభై కోట్లు తీసుకున్న వాళ్ళు మాత్రమే అక్కడ సినీ పరిశ్రమనా సార్? సినీ పరిశ్రమలో ఎవరెవరు ఉంటారు సార్? సినీ పరిశ్రమలో సినీ పరిశ్రమలో సినీ పరిశ్రమ అంటే ఎవరు సార్? కార్మికుల దగ్గర నుంచి, ప్రేక్షకుని దగ్గర నుంచి, నటులు, దర్శకులు, నిర్మాతలు. సార్ నేను సామాన్య ప్రేక్షకుని మేడం, సామాన్య నా ఆవేదన రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాలి. ఎలా వెళ్తాను సార్? నా పోరాటం సార్ సామాన్య ప్రేక్షకుని గురించి మీరు మీరు వినాలి సార్.
మీ ఎజెండా ఏదో చెప్పు, ఏం కావాలో చెప్పు.
నా ఎజెండా వచ్చేసి ప్రేక్షకునికి అందుబాటు ధరల్లో టికెట్ రేట్స్ లేవు సార్.
ఆ ఎజెండా చెప్పు.
ప్రేక్షకునికి అందుబాటు ధరల్లో టికెట్ రేట్స్ లేవు. సో సార్ మీరు పెంచాలనుకుంటే పెంచండి, పెద్ద బడ్జెట్ సినిమాలకు డబ్బులు ఖర్చు అయితే కాబట్టి పెంచుతారు ఓకే. కానీ సార్ మాత్రం middle class sir please sixty percent middle class people కి ఛాన్స్ ఇవ్వండి సార్. మిడిల్ క్లాస్ పీపుల్ మా టికెట్ రేట్ కొని మాకు స్తోమత ఉండదు సార్. మాకు ప్రతి సినిమా చూడాలని ఉంటది. సిక్స్టీ పర్సెంట్ వరకు మాత్రం పెంచొద్దు. అప్పర్ క్లాస్ పెంచుకోండి, నో ప్రాబ్లం. అది ten days fifteen days twenty days మీ ఇష్టం. సిక్స్టీ సిక్స్టీ పర్సెంట్ మాత్రం ప్రభుత్వ నియంత్రణలోనే ఉండాలి, ప్రభుత్వం మాత్రమే డిసైడ్ చేయాలి. మీరు వందల కోట్లు పెట్టి సినిమాలు తీసుకోండి, మాకు నో ప్రాబ్లం. బెనిఫిట్ షోల వల్ల కూడా మాకు నో ప్రాబ్లం సార్. బెనిఫిట్ షోలు కూడా పెట్టుకోండి, నో ప్రాబ్లం. కాకపోతే దానికి ఇప్పుడు హీరోలు, దానికి కూడా హీరోలు రావాలి. ప్రేక్షకులు అనేవాళ్ళు, ప్రేక్షకులు హీరోలను చూసే ఇమేజ్ను బట్టే వస్తారు కదా సార్. కానీ ప్రేక్షకులు తప్పు, సారీ హీరోలది మాత్రం తప్పు కాదు. హీరోలకు పర్మిషన్ తీసుకొని రండి, పోలీస్ పర్మిషన్ తీసుకొని రండి. మేము వాళ్ళని చూసి ఆనందపడతాం. ప్రేక్షకులు సగటు ప్రేక్షకులుగా ఎన్ని పైసలు ఎన్ని వేలు పెట్టి కానీ టికెట్ చూడడానికి వస్తాం కదా సార్. మేము వచ్చేది ఎందుకు? Hero image, star hero, star హీరోలు కాబట్టి వాళ్ళ సినిమా చూడడానికి అందరి సినిమాలు చూస్తాం సార్ మేము.
పైకి పైకి పెట్టు.
సార్ సార్ నో ప్రాబ్లం. అది ten days fifteen days twenty days మీ ఇష్టం. సిక్స్టీ సిక్స్టీ పర్సెంట్ మాత్రం ప్రభుత్వ నియంత్రణలోనే ఉండాలి, ప్రభుత్వం మాత్రమే డిసైడ్ చేయాలి. మీరు వందల కోట్లు పెట్టి సినిమాలు తీసుకోండి, మాకు నో ప్రాబ్లం. బెనిఫిట్ షోల వల్ల కూడా మాకు నో ప్రాబ్లం సార్. బెనిఫిట్ షోలు కూడా పెట్టుకోండి, నో ప్రాబ్లం.
అన్నా కొద్దిగా వెనకకు రా అన్న, భయ్యా అన్నా కొద్దిగా బయట రా అన్నా.
కాకపోతే దానికి ఇప్పుడు హీరోలు, దానికి కూడా హీరోలు రావాలి.
ప్రేక్షకులు అనేవాళ్ళ ప్రేక్షకులు హీరోలను చూసి ఇమేజ్ని బట్టే వస్తుంటారు సార్.
నా కెమెరా అడ్డం ఉంది, లేకపోతే నేను ఎందుకు జరుగుతలేడు ఇక్కడ. నేను నా చేయి పెట్టి నడుపుతున్నాడు.
కానీ ప్రేక్షకులు తప్పు, సారీ, హీరోలది మాత్రం తప్పు కాదు. హీరోలకు పర్మిషన్ తీసుకొని రండి, పోలీస్ పర్మిషన్ తీసుకొని రండి. మేము వాళ్ళని చూసి ఆనందపడతాం. ప్రేక్షకులు, సగటు ప్రేక్షకులుగా ఎన్ని పైసలు ఎన్ని వేలు పెట్టి కానీ టికెట్ చూడడానికి వస్తాం కదా సార్. మేము వచ్చేది ఎందుకు? హీరో పెద్ద ఎత్తున మీరు ప్రచారం చేయాలి. సార్ సార్ రెండు కోట్ల రూపాయలు ఇచ్చారు. రెండు కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి ఇవాళ ఇప్పించగలిగారంటే అది భయపెట్టి చూపించారు. కానీ ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి. ఈరోజు శ్రీతేజ్ కావచ్చు, మహిళ చనిపోయింది కదా, వేరే వారు కూడా కావచ్చు. అలాగే సార్, అందరికీ ఒకే న్యాయం ఉండాలి. దీంట్లో అల్లు అర్జున్ తప్పు అయితే లేదు, అల్లు అర్జున్ తప్పు లేదు సార్.
దేవన్నా.
ఏ హీరో అయినా రావచ్చు, ప్రేక్షకులు కలవచ్చు. కలవ కలవకూడదు అనడానికి ఎవరు కాదు ఇక్కడ, ఎవరు లేరు, ఎవరికి హక్కు లేదు. హీరోలు రావాలి, పబ్లిక్ లోకి రావాలి, హీరోలు పబ్లిక్ లోకి రావాలి. నా పేరు నీరజ్ వాల్మీకి. ఓకే సార్, సినిమా అభిమానులు సార్, సగటు ప్రేక్షకునికి టికెట్ రేటు అందుబాటులో ఉండాలి. మా డిమాండ్ సగటు ప్రేక్షకునికి సినిమా టికెట్ రేటు ధరలు అందుబాటులో ఉండాలి సార్.